నమస్తే, నా పేరు ganeshachary, మీ సైంటిఫిక్ vastu పండిత్. నేను ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చినానంటే, ప్రతి ఇంట్లో కూడా negetive energy ఉంటుంది. negetive energy ఉండడం వల్ల ఆలోచన శక్తి అనేది దిమ్మైపోతుంటుంది. దానివల్ల మీకు ఎలాంటి ఎనర్జీ ఉంది ఇంట్లో అని చెక్ చెక్ చేయడానికి కొత్త స్కానర్ ఒకటి తీసుకొచ్చాను. ఇది ఇది కాస్మిక్ ఈ స్కానర్ అంటారు. దీని ద్వారా ఆ ఇంట్లో positive energy ఉందా, negetive energy ఉందా, ఏమన్నా స్పిరిట్స్ ఉన్నాయా, భూమిలో పనికిరాని ఏమన్నా ఉన్నాయా, దానికి మొత్తం దీంతో స్కాన్ చేస్తే ఆ ఇంట్లో ఏముంది అనేది తెలిసిపోతుంది. తెలిసిన తర్వాత ఆ ఇంట్లో జియోపతిక్ లైన్లు ఏమైనా ఉన్నాయా, లేకపోతే స్పిరిట్స్ ఉన్నాయా, బొక్కలు ఉన్నాయా, ఏమున్నాయా అనేది దీని ద్వారా తెలుసుకొని అక్కడ అవి రిమూవ్ చేయడానికి ఈ జియోపతిక్ రాడ్ను అక్కడ నిర్మిస్తాం. ఈ జియోపతిక్ లైన్లు బంద్ చేసిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ positive energy వస్తుంది. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏదైనా స్పిరిట్స్ ఉన్నాయనుకో, దానిని రిమూవ్ చేయడానికి ఇట్లా పిరమిడ్స్, ఒక రాగి రేకులో పిరమిడ్స్ వచ్చి దాన్ని రెమెడీ చేయడానికి అష్టదిగ్బంధన అంటాం. నాలుగు మూలలు నాలుగు దిక్కులు బ్రహ్మస్థానంలో పెట్టి అక్కడ ఉన్నటువంటి చెడును మొత్తం తీసేయబడుతుంది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ దీని ద్వారా పోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ జియోపతిక్ రాడ్ల ద్వారా పోతుంది. హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ వచ్చేస్తుంది. ఆ ఇంట్లో ఏ పని చేసినా శుభకరమైన పని జరుగుతుంది. ఎందువల్ల అంటే మనం అనుకున్న పనులు నిర్వీర్యంగా జరగాలంటే ఆ ఇంట్లో మంచి ఎనర్జీ ఉండాలి. ఆ ఎనర్జీ రావాలంటే ఇటువంటి స్కాన్ చేసుకోవాలి. కడప మీద ఎంత ఉంది, కడప లోపల ఎంత ఉంది, మన ఇంట్లో ఎనర్జీ ఎంత ఉంది, ఆ ఎనర్జీని చూసి మనము అక్కడ బాగు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇల్లు పావనం అయిపోతుంది. మనం ఏ ఆలోచన చేసినా కానీ మనకు పిల్లలు చదువుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది, పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకు అక్కడ ఆ ఎనర్జీ positive energy ఉండి పెళ్ళిళ్ళు కూడా తొందరగా అవుతాయి. జాబులు రావడానికి కూడా పూర్తి ఆస్కారం ఉంటుంది. ఈ ఇంట్లో ఈ రెమెడీ చేసుకున్నాక ఏ vastu అనేది ఏముండదు. కట్టడాలు కూల్చకుండానే నేను vastu పర్ఫెక్ట్ చేస్తా. ఆ ఇంట్లో ఎనర్జీ ఉంటే చాలు. ఈ భూమిలో బలం ఉందనుకో ఏ పంట వేసినా పండుతుంది. భూమిలోనే బలం లేదనుకో నువ్వు బంగారం చెట్లు పెట్టినా కానీ మొలవయి. అందుకే ఆ భూమిని శుద్ధి చేయాలి ఫస్ట్. ఆ ఎనర్జీ ఏం ఎనర్జీ ఉంది రిమూవ్ చేసేసి positive energy ఫిల్ చేస్తే ఆటోమేటిక్ నీకు అనుకున్నది జరుగుతుంది. కొంతమంది ఏమంటారు, ఈ ఇంట్లో మేము ఉన్నప్పుడు బాగున్నదండి, మళ్ళీ మేము కాల్ చేసి వెళ్ళిపోయినాం, వేరే ఇంట్లోకి పోయినాం, మరి అక్కడ బాగలేదు. ఎందువల్ల అంటే ఆ ఇల్లు ఆ జాగలో ఉండొచ్చు. ఎద్దు ఏడు అడుగులల్లో ఎలా నీళ్లు పడతాయో ఆ ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో అలానే జరుగుతుంది. ఒక ఇల్లు మంచిగా ఉండదంటే జియోపతిక్ లైన్లు లేవు, ఆడ స్పిరిట్స్ లైన్లు లేవు. లేవని అందువల్ల మంచి జరుగుతుంది అక్కడ. అక్కడ మంచి జరుగుతుంది అంటే ఆ ఏం ఇబ్బంది లేదు, స్ట్రెస్ లైన్స్ లేనట్టే లెక్క. బాగా మీరు ఎప్పుడన్నా ఆలోచన చేయండి, ఎక్కడైనా రోడ్డు మీద చాలా మటుకు యాక్సిడెంట్ జోన్ అంటారు. బాగా యాక్సిడెంట్లు అవుతాయి అక్కడ. బాగా యాక్సిడెంట్లు ఎందుకవుతాయి? ఈస్ట్ నార్త్కి వెళ్ళి రెండు రైన్లు వచ్చిన దగ్గర ప్లస్ అంటారు. ఆ ప్లస్ దగ్గరికి రాగానే మైండ్ మనకు పనిచేయదు అక్కడ. ఎక్సలేటర్ తొక్కేది బ్రేక్ తొక్కుతాడు, బ్రేక్ తొక్కేది ఎక్సలేటర్ తొక్కుతాడు. అప్పుడు ఏమైతే యాక్సిడెంట్ అవుతుంది. అందుకు అక్కడ ఒక టెంపుల్ నిర్మిస్తారు, గుడి. గుడి నిర్మిస్తే ఒక పిరమిడ్ పెట్టినట్లు లెక్క. ఆ లైన్లను క్యాచ్ చేసి గుంజేస్తుంది అది. బాగా మీరు ఎప్పుడైనా చూడండి, ఈ జియోపతిక్ లైన్లు ఉన్న దగ్గర చెట్లు మొలిచినా కానీ కణతలు కణతలుగా మొలుస్తాయి, అవి ముళ్ళు వస్తాయి అన్నిటికీ చెట్లకు. అక్కడ ఈ జియోపతిక్ లైన్లో నాలుగు గంటలు నిరంతరంగా నిలవలేడు, ఎనిమిది గంటలు పండుకున్నాడు అనుకో క్యాన్సర్ రోగం వచ్చేటట్టు కూడా ఉంటుంది. అందువల్ల ఆ ప్రతి జీ ఇంట్లో జియోపతిక్ లైన్స్ రిమూవ్ చేసుకోవాలి, ఆనందంగా ఉండాలి. ఎందుకంటే ఈ జీవితం శాశ్వతమైన జీవితం కాదు. ఉన్నన్ని రోజులు మంచిగా ఉండాలి, మంచిగానే చనిపోవాలి. కానీ ఏదో ఆలోచన చేసి ఎప్పుడో ఏది చేసి ఈ టెన్షన్లతోటి పోయి ఈ బాకీలు అయినాము అవైనాము ఇవైనాము అని చెప్పి ఏదో చెడు దారులలో పోయి ఎటో ఆగమైపోతారు. అలాంటిది కాకుండా ఈ జీవితాన్ని మంచి ఆలోచనలో నడుచుకోండి, మంచి చేసుకోండి. మీరు ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఈ కాస్మిక్ స్కానర్ తోటి స్కాన్ చేసి ఆ ఇంట్లో పాజిటివ్ ఫీల్ చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, అన్నీ అనుభవించండి. ఇప్పుడు నేను ఇంటికి వచ్చి అక్కడ ఇంట్లో చూస్తాను, నేను positive energy ఎంత ఉంది ఇక్కడ పా అనేది ఇట్లా ఈ మిషన్ ద్వారా స్కాన్ చేస్తే మొత్తం తెలుస్తుంది. ఇప్పుడు ఇది పా పాజిటివ్ శాంపిల్స్ అంటారు, సెవెన్ కలర్స్. ఈ పాజిటివ్ శాంపిల్స్ వేసినాం. ఇక్కడ positive energy ఎంత ఉంది ఈ ఇంట్లో, హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఉంది. ఇక్కడ ఈ పాజిటివ్ ఓపెన్ కావాలి, ఇట్లా ఓపెన్ అయితే పాజిటివ్ ఉన్నట్టు. పాజిటివ్ లేదు అనుకో, ఇగో ఇప్పుడు ఈ positive energy తీసేస్తున్నాను, ఇక negetive energy వేస్తున్నా. ఇక్కడ ఐఆర్ ఇన్ఫ్రారెడ్ అంటారు. ఈ ఇంట్లో ఈ ఆఫీస్లో ఏమన్నా negetive energy ఉన్నదా, ఇంకో ఓపెన్ చేసినా ఓపెన్ అవుతలేదు చూడు, ఎంత ఓపెన్ చేసినా ఓపెన్ అవుతలేదు, negetive energy లేదన్నట్టు. ఇగో ఇప్పుడు ఈ ఇంట్లో ప్రతి ఇంట్లో అట్లా ఉందనుకో, ఇప్పుడు జియోపతిక్ లైన్లు ఉన్నాయని ఎలా తెలుస్తాయంటే అక్కడ ఉన్న బోర్ వాటర్, ఆ ఇంట్లోని బోర్ వాటర్ వేసి ఈ డబ్బాలో వేసి ఈ డబ్బాని స్కానర్లో పెట్టాలి. ఈ ఈ స్కానర్లో ఇన్పుట్ చేసి ఇప్పుడు ఈ లైన్లో ఈ ఇంట్లో జియోపతిక్ లైన్లు ఏమైనా ఉన్నాయా మొత్తం ఇల్లంతా స్కాన్ చేయాలి. ఇలా పోయి స్కాన్ చేస్తే మొత్తం ఏడ ఓపెన్ అవుతుందో ఆడ జియోపతిక్ లైన్ ఉన్నట్టు లెక్క. జియోపతిక్ లైన్ ఉన్న దగ్గర ఈ రాడ్ పెట్టాలి. ఈ రాడ్ పెట్టేసి ఆడ కట్ అయిపోతుంది. కట్ అయిపోయి ఇది positive energy రిలీజ్ చేస్తుంది. ఇది ఈ వాటర్ తోటి ఇంట్లో స్కాన్ చేయొచ్చు. జియోపతిక్ లైన్లు అనేది వెళ్ళిపోయినాయి అనుకో, ఆ ఇంట్లో పాజిటివ్ ఉంటే ఎలాంటి ఇబ్బందులు రావు. చాలా మటుకు హండ్రెడ్ పర్సెంట్ అన్నీ అనుకూలంగా ఉంటాయి. అక్కడ ఒక పవిత్రత వస్తుంది, ఒక మందిర మందిరంలో కూర్చున్నట్టు ఉంటుంది, ఓ పూజ దేవాలయంలో కూర్చున్నట్టుగా ఉంటుంది. ఇక చెడు లేనప్పుడు అంత మంచిగా ఉంటుంది కదా, మంచిలో మంచిగా కనిపిస్తుంది ఎప్పుడైనా. ఎవరైనా సరే చెడు ఆలోచిస్తే చెడే జరుగుతుంది, మంచి ఆలోచిస్తే మంచే జరుగుతుంది. అందుకే నేనేమంటున్నా, ప్రతి ఒక్కరూ ఇలాంటి ఎక్కడైనా సరే ఇప్పుడు దీన్ని తప్పి కూలగొట్టి అది ఇక్కడ కట్టుకో అది అక్కడ కట్టుకో అంటే ఏమి లాభం లేదు. ఉన్నది ఉన్నట్టుగా ఉండి అందులో ఎనర్జీ కావాలి. అందులో ఎనర్జీ వస్తే ఆటోమేటిక్ నీకు అనుకున్న జరుగుతూనే ఉంటుంది. నీకు అనుకున్నది జరిగిందంటే దాని మీద ఇల్లు మీద ధ్యాస నీకు ఉండదు. ఇక నువ్వు పనికి పోవడము, పైసలు రావడము, ఇవే తెచ్చుకుంటున్నావు, ఇవే ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు ఫ్రీగా ఉంటావో అనుకున్న పనులు ఫ్రీగానే అవుతాయి.